Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జాతీయ పతాక ఆవిష్కరణ అనంతరం ఏఐసీసీ ఆదేశాల మేరకు ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ MLA నారాయణరావు పటేల్ సూచనల మేరకు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఎం రమేష్ ఆధ్వర్యంలో బాసరలో జై హింద్ ర్యాలీ.
అంబేద్కర్ పుతళా కూడా.
तुझाच आवाज येतो राजा तू बाबा. पडतो तर देऊन येतो मला.
होय, तेवढंच आहे.
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
తెలంగాణ!
జై తెలంగాణ!
జోహార్ డాక్టర్ అంబేద్కర్! జై తెలంగాణ!
జై తెలంగాణ!
జోహార్ డాక్టర్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
జోహార్ డాక్టర్ భారతరత్న అంబేద్కర్!
జోహార్, జోహార్!
జై తెలంగాణ!
పహల్గాంలో చనిపోయిన సైనికులకు మద్దతుగా ఒక 2 నిమిషాలు మౌనం పాటించాలని చెప్పి.
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
జోహార్ అమరవీరులకు!
జోహార్, జోహార్!
జోహార్ అమరవీరులకు!
జోహార్, జోహార్!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
మల్లికార్జున గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం! నారాయణ రావు పటేల్ నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
బాసర మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ పురస్కరించుకొని మండల కార్యాలయంలో, కాంగ్రెస్ పార్టీ మండల కార్యాలయంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పహల్గాం దాడిలో చనిపోయిన వారికి, ఆపరేషన్ సింధూర్లో చనిపోయిన సైనికులకు మద్దతుగా మరి ఈరోజు మేము ఏఐసిసి అధ్యక్షులు ఏదైతే పిలుపిచ్చారో జై హింద్ కార్యక్రమం పురస్కరించుకొని ఆ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది వారికి మద్దతుగా. అయితే ఏదైతే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, నీళ్లు నియామకాలు అని మనం ఏదైతే కొట్లాడి తెచ్చుకున్నామో తెలంగాణ, ఆ తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మకు ప్రత్యేకంగా ఆమెకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు మనం చూసినాం, ఒక రాష్ట్రం విడిపోతున్నప్పుడు ఒక రాష్ట్రంలో పార్టీ భూస్థాపితం అవుతుందని తెలిసి కూడా తెలంగాణ కోసం పోరాడిన 60 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు పోరాడిన తెలంగాణ అమరవీరుల కోసం తెలంగాణ ఇచ్చి తీరాలనే ఉద్దేశంతో తలుపులు బట్టి బిల్లు పాస్ చేసి తెలంగాణ తెచ్చుకోవడం జరిగింది. మరి ఆ రోజు తెలంగాణ ఇచ్చినందుకు ఎంతో గర్వపడ్డాం మనం.
మరి ఇదే కేసీఆర్ మన నాయకుడు మొత్తం కుటుంబంతో తోలుకుపోయి సోనియమ్మకు కాలు మొక్కి నేను తెలంగాణ మా టీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ కాలు మొక్కి వచ్చిన తర్వాత కాళ్ళ ఉంగరాలు గుంజేసి తెలంగాణ నేనే తెచ్చినా, తెలంగాణ నేనే ఇచ్చినా అని చెప్పి 10 ఏళ్ళు విర్రవీగి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం విచ్చల విడిగా నాశనం చేసి ఒక్కటే కుటుంబం తెలంగాణ బాగుపడ్డది, తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే ఒక్కో కుటుంబం కోసమే తెలంగాణ వచ్చింది. ఈరోజు చూస్తున్నాం రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో తోస్తలేదు ఉన్న ప్రభుత్వానికి. అంత అప్పులు చేసి ఇలా ఒక నీళ్లు లేవు, నియామకాలు లేవు, ఒక ఉద్యోగాలు లేవు, నిరుద్యోగులు. ఇలా రాజీవ్ యువ వికాస్ పథకం మేము ఇలా రాహుల్ మన రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తే కొన్ని లక్షల మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు పాపం నిరుద్యోగులు. అంటే వాళ్ళకు ఉపాధి లేక, వాళ్ళకు ఉద్యోగాలు లేక, అంటే ఎంత మన తెలంగాణ వెనుకబడిపోయిందో మనకు అర్థమవుతున్నది. మరి తెలంగాణ పునర్నిర్మాణం కోసం ఈరోజు ఏదైతే తెలంగాణ ప్రజలు మొన్నటి ఎలక్షన్లో అలా టీఆర్ఎస్ని బొందబెట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా 16 నెలలు 17 నెలల కార్యక్రమంలో ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవడానికి ఒక్కొక్క అడుగు అన్ని విధాల ఆర్థికంగా ఇంకా పడినా మరి వనరులు సమకూర్చుకుంటూ మరి రాష్ట్రాన్ని ఒక విద్య పరంగా కానీ నిరుద్యోగ పరంగా కానీ దాదాపు 60,000 ఉద్యోగాలు ఈరోజు 10 సంవత్సరాలలో ఒక డిఎస్సి పెట్టలేదు. కానీ ఈయనకి ఒక 60 రోజుల్ని డిఎస్సి పెట్టి ఈరోజు 11,000 టీచర్ ఉద్యోగాలు ఇచ్చారు. దాదాపు 57,000 ఉద్యోగాలు ఈరోజు ఈ 17 నెలల్లో మనం సాధించుకున్నాం. అది కాంగ్రెస్ పార్టీ అంటే ఒక లక్ష్యంతో ముందుకు పోతున్నాం. తప్పకుండా ఇంకా ముందు ముందు రోజులు కొందరు పిచ్చినా కొడుకులు మురుగుతున్నారు, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది. దేశంలో ఉన్న ఇన్ని రాష్ట్రాలలో ఉన్న ఏ ప్రభుత్వం చేయండి ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసింది. 21,000 కోట్ల రుణాలు మంజూరు ఇలా రుణమాఫీ చేసింది. ఎక్కడ తెలంగాణ బడ్జెట్ అసలు ఇంత లోటుపాట్లు ఉన్నా కూడా ఒక మాట ఇచ్చినాం కాబట్టి రైతులకు నేను చెయ్యాలా అని చెప్పి 21,000 కోట్ల రుణాలు ఇలా మంజూరు చేయడం జరిగింది, మాఫీ చేయడం జరిగింది. అలాగే రైతులకు వరి బోనస్ అని చెప్పి 500 రూపాయలు బోనస్ ఇవ్వడం జరిగింది. ఉచిత బస్సు ఫ్రీ ఇవ్వడం జరిగింది. ఉచిత గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తున్నాం. 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ ఇస్తున్నాం. మొన్ననే దాదాపు 60 రూపాయల కిలో సన్న బియ్యం కొని మనం ఈరోజు సన్న బియ్యం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క పేదోడికి ఇలా కడుపు నిండాలని చెప్పి ఇలా ప్రతి ఒక్క పేదోడికి సన్న బియ్యం వస్తున్నది. ఇవి అన్ని పథకాలు కావా? మేము ప్రతిపక్షాలకు మేము చెప్తున్నాం, ఈ పథకాలు ఈ తెలంగాణలో ఇవి ఐదు అమలు అవుతున్నాయి, మీకు కూడా అమలు అవుతున్నాయి కదా, ప్రతిపక్షంలో ఉన్నాడు కూడా ఇవి అన్ని అమలు అవుతున్నాయి కదా. ఒక్కటే నేను చెప్తున్నా ఈ సభా వేదిక, ఈ రోజు ఒక కుటుంబంకు దాదాపు 2,000 నుంచి 3,000 రూపాయలు ప్రతి కుటుంబంకు లాభం అవుతున్నది ఇలా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. ఒక్కసారి లెక్కేసుకోర్రి, ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు ఆడోళ్ళు ఉంటే నెల రోజుల లోపల దాదాపు ఏ పండుగలకో టెంపుల్కో ఎక్కడికో బస్సుకు పోతే అలా ఒక 500-600 రూపాయలు ఇలా బస్సుకు ఫ్రీ అవుతున్నదా లేదా?
రైట్ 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 వాస్తవం అవుతుంది.
500 రూపాయలు సిలిండర్ ఫ్రీ అవుతున్నదా లేదా? 200 యూనిట్ల కరెంట్ అంటే అదొక 500-600.
ఇప్పుడు సన్న బియ్యం అంటే అదొక 500-600, దాదాపు ఒక్కొక్క కుటుంబానికి 2000 నుంచి 3000 రూపాయలు లాభం అవుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ చేసింది కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఏదో అవాకులు చెవాకులు చెప్పుడు కాదు, దయచేసి చేస్తున్న దాన్ని చూడండి. మనం ఒక జీతాన్ని పెట్టుకుంటాం ఈరోజు, ఆ జీతాగాడికి సంవత్సరం పూర్తయితే ఆడికి మంచిగా చేస్తే జీతం ఇంకొక 1000 రూపాయలు ఎక్కించి మళ్ళీ జీతం ఉంచుకుంటాం. ఇప్పుడు 5 ఏళ్ళు రేవంత్ రెడ్డి గారికి ఇచ్చినాం మనం, ఆయన 5 ఏళ్ళు పూర్తి చేయనియండి ఇది దయచేసి. అప్పుడు మీరు మాట్లాడండి, మీరు ఏం చేసిర్రు అని చెప్పి అప్పుడు నిలదీయండి, మేము జవాబు చెప్తాం దానికి పక్కా. మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, బాసర్ దాదాపు 10 సంవత్సరాలలో బాసర్ టెంపుల్ కానీ త్రిపుల్ IT కానీ అతలాకుతలం అయిపోయింది. బాసర్లో ఉన్న నిధులు, బాసర్ అమ్మవారి నిధులు కూడా దోసుకొని పోయిండ్రు ఇక్కడ ఉన్న మాజీ మంత్రి, మాజీ నాయకులు. ఇప్పుడు దాన్ని పునర్నిర్మాణం చేపట్టడానికి మేము కంకణ కట్టుకున్నాం. దయచేసి మేము ఇప్పుడు ఇక్కడ ఉన్న మేధావులకు, విలేకరులకు అందరికి చెప్తున్నాం, ఇప్పుడున్న బాసర్ని ఫోటో తీసుకొని పెట్టుకోర్రి, ఇప్పుడున్న బాసర్ని ఫోటో తీసుకొని పెట్టుకోర్రి, 5 సంవత్సరాల తర్వాత ఫోటో తీయండి. అప్పుడు మేము ఒకవేళ మేము ఇట్లా కాలర్ ఎగరేస్తామా, మేము తల దించుకుంటున్నామా ఆ రోజు చెప్తాం. మేము అభివృద్ధి చేయడానికి అధికారం కాదు, అభివృద్ధి చేయడానికి మనకు సీట్ అవసరం లేదు, మనకు ఒక లక్ష్యం కావాలా. మేము ఒకటే చెప్తున్నాం, ఆ రోజు అంబేద్కర్ రాజ్యాంగం రాస్తే అందరు నగిన్రు, ఏ ఈయన పిచ్చోడు రాజ్యాంగం రాస్తే అని చెప్పి. రాజ్యాంగం విలువ ఆ రోజు తెలలే, ఈరోజు అదే రాజ్యాంగంతో ఇలా మనం అన్ని సాధించుకుంటున్నాం. అదే మేము కూడా కోరుకునేది ఒకటే, మనం ఇక్కడ బాసర్లో పుట్టినాం, ఈ ప్రాంతంలో పుట్టినాం, ఈ ప్రాంతానికి మనం ఏం చేస్తాము, ఏం చేసిపోతాము, రేపు మనం ఉన్నా లేకున్నా ఒక కొన్ని తరాలు అరే పలానా వ్యక్తి చేసిపోయిండు అనేది కావాలని చెప్పే ఉద్దేశంతో మేము ఇలా కష్టపడుతున్నాం. తప్పకుండా బాసర్ని వ్యవసాయం, విద్య, ఇలా 33 బెడ్ల ఆసుపత్రి కూడా మనకు మంజూరు చేసుకోవడం జరిగింది. తొందరలోనే దానికి ముహూర్తం చేస్తాం మేము. ఒక్కొక్కటి ఒక లక్ష్యం పెట్టుకొని బాసర్ని మనకు టూరిజం హబ్గా బాసర్ని తీర్చిదిద్దాలని చెప్పి రేపు మేము మోడీ గారు అంటున్నారు వికసిత్ భారత్ 2047 అని చెప్పి, మేము కూడా చెప్తున్నాం వికసిత్ బాసర్ 2047.